పిల్లలు ఎంతమంది?
పిల్లలు ఎవరు లేరు. ଆଠେ ଯାଇନାହିଁ, ମରଲ ଖର୍ତେ ଯାଇନାହିଁ।
హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? ఈరోజు అయితే నేను ఒరిస్సా బోర్డర్ దగ్గర వెళ్తున్నానండి. ఎందుకంటే వృద్ధ దంపతులు ఇద్దరు ఉన్నారనేసి తెలిసింది. ఆ దంపతులకి ఇప్పుడు వరకు అయితే పెన్షన్ కూడా లేదంట. దంపతులకైతే పాపం పిల్లలు కూడా లేరంట. సో వీడియో చూసే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు ఫ్రెండ్స్. దంపతులకైతే కలవడానికి వెళ్దాము. మేమైతే ఒక విలేజ్కి వెళ్తున్నామండి. చూడండి, ఒకరోజు బైక్, ఒకరోజు స్కూటీ, రోజుకు మారుతూ వెళ్తున్నాము. ఎందుకంటే మాకు సొంత బండి లేదనమాట. ఈరోజు ఎవరిచ్చారు తెలుసా బండి? ఒక తమ్ముడు జగన్ అని ఉంటాడు. ఆ జగన్కి అయితే అడిగేసి తీసుకెళ్తున్నాము. చూడండి, ఈరోజు అయితే స్కూటీ అనమాట. బండి అడిగితే లేదు అనకుండా వాళ్ళకి పని లేనప్పుడు అయితే ఇస్తున్నారండి. పని ఉన్నప్పుడు అయితే ఇవ్వరు. బస్సు మీద వెళ్ళవలసిందే, చాలా ఇబ్బంది అవుతూ ఉంటాము. ఓకేనా అమ్మా? అల్లా ఇల్లు ఎవరిది? ఎంతమంది ఉంటున్నారు?
ନାଇଁ, ଦୁଇ ଲୋକ ସେ ରହିଥିଲା ମାଇଜି ମନୁଷ।
ఒక ఇల్లే ఉందా? ఉంటారా రోజుకి ఇక్కడే?
ରହିବାଇ କେବେ କେବେ ମିଶା ରହିବାଇ, ରାତିର ବେଲେ ମିଶା ରହିକି ଆସୋ ତୁ।
ఇప్పుడు ఉన్నారా? హెల్త్ బాగాలేదా?
ନାଇଁ ଭାଇ, ବୋଲ ନାଇଁ, ଆଙ୍କି ଦିଶେ ନାଇଁ, ହାତ ଗୋଡ଼ ସାତୁ ନାଇଁ କେ ସେତେ ମତେ ଯାଇଥିଲା କି ଆର।
బాగాలేదా? ఏమైంది?
ହାତ ଗୋଡ଼ ଖାଇକି ସାତୁ ନାଇଁ, ତେଲୁଗୁ ଆସେ ନା।
తెలుగు రాదా?
ଆର୍ ଦାମଲା ଆଇସି, ତେଲୁଗୁ ଆସେ ନା।
ఆహా, అంటే ఏమైంది? అలా నడుస్తుంది కదా.
ଖାଇକିଟା ଗା ମନ ବାଇ କେବେ କେତେ ସୁଚାଇଦ ଗାରେ ଗା ମନ ରହିଛି, ଆଙ୍କି ଦିଶେ ନାଇଁ, ହାତ ଗୋଡ଼ ସାତୁ ନାଇଁ କି ଆର୍ ନାରାଲ ମଞ୍ଜିକି ପକାଇସି।
హాస్పిటల్కి తీసుకెళ్ళారా?
ହାସ୍ପାଟାଲ କେତେ କାର ଇଣ୍ଡିଆ ଇଣ୍ଡିଆ को ଟାକି ଗଲୁଂ ନା ବୋଲୋ ଏନା।
తీసుకెళ్ళారా? తగ్గట్లేదా? అదే మెల్లగా నడుస్తుంటే ఏమైందా అనేసి అడుగుదామని.
ହାସ୍ପାଟାଲ ତେତେ ମାଡ଼ ବୁଲାଇଲୁଂ ଗାନି ଖାଇ ଖାଇଟାଲ ଲେଖା ଆଙ୍କି ଉଙ୍କା ଦିଶେ ନାଇଁ ଗଦା ବୋଲି କରି କହିଲେ, ଖାଇକିଟା ନାଇଁ ଡାକ୍ତର ସାର୍ଟିଫିକେଟ ରହିଲେ ଓଇସି ବୋଲି କହିଲା କି ଆର୍ ତେନେ ଜାମ ନା ଆସୁଁ କି ଆର୍।
ఇక్కడ చూడండి, పశువులు కాస్తున్నారు తాతగారు. అండి పనికి వచ్చి అయితే ఇప్పుడు టైం అయిపోయింది కదా, వెళ్ళిపోతున్నారు అనమాట. చేశారు కదా. సో చూడండి, ఇక్కడైతే జనాలు ఉన్నారు. మేమైతే ఈ ఊరికి వచ్చాము, మట్టి ఇల్లు. మేము ఇప్పుడు మాట్లాడిన విలేజ్ అయితే లసెరగూడ అంట. చాలా బాగుంది కదా, చిన్న ఊరు. ఇక్కడ చూడండి, ఆవులు కాస్తున్నారు, బాగున్నాయి కదా. ఇప్పుడు అయితే చాలా దూరం వచ్చేసాము, ఇంకా అందలేదనమాట. అడవి మధ్య నుంచి చిన్న తార్ రోడ్డు చూసారు కదా, రోడ్ అయితే బాగానే ఉంది. ఇక్కడైతే పిల్లలు ఆడేసుకుంటున్నారు ఇల్లు పైన ఎక్కేసి. ఇది ఒక విలేజ్, ఇది ఎవరో నాకైతే తెలియదు, కొండల మధ్యలో ఉంటుంది.
చూడండి, ఇక్కడైతే వాటర్, బురద వాటర్ వస్తుంది. పచ్చటి పొలాలు చూడండి, అందరు పొలాలు దగ్గరే పని చేస్తున్నారు కొంతమంది అయితే. అక్కడైతే పేడ వేస్తుంది ఒక మగారు, చూసారా, టట్టతోని పేడ వేస్తుంది. ఇక్కడ కూడా చూడండి, ఆవులు కాస్తున్నారు, పైన అయితే పని చేస్తున్నారు. పచ్చటి చేన్లు, పచ్చటి పొలాలు కనిపిస్తున్నాయి. ఈ 2 రోజులు చాలా బాగున్నాయి. ఇక్కడ చూడండి, పిల్లలు అయితే పనికి వెళ్ళి వెళ్తున్నారు. ఎంత బాగా మూటలు మోసుకొని వస్తున్నారు. అయ్యా బాయ్ బాయ్ చేస్తున్నారు పిల్లలు. హాయ్, అందరు పిల్లలు అయితే బాయ్ బాయ్ చేస్తున్నారు. చూడండి, ఇటు నుంచి అయితే ఒరిస్సా, ఇది అయితే మా ఆంధ్ర అండి. ఇక్కడ నుంచి అవతల ఒరిస్సా అన్నమాట. చూడండి, చిన్న రోడ్డు, ఆటో వెళ్ళేటట్టు చేస్తున్నారు. పోనీ మాత్రమైనా చేస్తున్నారు. మా విలేజ్కి అయితే చాలా ఘోరంగా ఉంది. సో ఇక్కడైతే ఆవులు కాస్తున్నారండి. అమ్మా బిస్కెట్ తింటావా? అమ్మా బిస్కెట్ తిను. ఇందా సిస్టర్, ఇదిగండి తీసుకోండి. ఇందా సిస్టర్, నీ పేరేం పేరు?
సునీత.
సునీత. అనియా తీసుకోండి. ఇలా వెళ్ళిపోవచ్చా? లేదు, మీరు తీసుకోరా? తినండి, అందరి కోసమే తీసుకొచ్చాను.
Thank you అక్క.
బాయ్ తమ్ముడు, బాయ్ బాయ్ అన్నయ్య. సో ఫ్రెండ్స్, మేమైతే ఆవులు కాస్తున్న తాతకైతే కన్నుకొని మేము తీసుకొచ్చేస్తున్నాం అనమాట, మీ ఇంటికి తీసుకెళ్ళు అనేసి. పాపం తాతకైతే పెన్షన్ కూడా లేదట, ఆవ బుడ్డికి కూడా లేదట, అదే తాత వాళ్ళ ఆవిడికి కూడా పెన్షన్ లేదట. ఇంత ఏజ్ ముసలి వాళ్ళు అయిపోయినా పెన్షన్ లేదమ్మా అనేసి మాకైతే చూడగానే అడిగారు అనమాట. మీ ఇల్లు ఎటు ఉంది తాత? ఇటు ఉన్నదా? ఆహా.
మీ పేర్లు నీట్గా చెప్పండి, యూట్యూబ్లో వస్తారు. ఏదో దూరం బయలుగూడ విలేజ్కి అయితే వచ్చాము. అమ్మ ఇంత బుడ్డి, హాయ్. అబ్బా బిస్కెట్ పట్టుకుంటుంది అమ్మ, బుల్లి బుల్లిగా ఉంది. టికెట్ అవుతుంది. నీ కూతురా?
పాప.
ఓకే.
ఓకే. చాలుతుందా?
Oh my God.
బాగున్నావమ్మా?
అమ్మ బాగున్నావా? మీ ఇంటికే చుట్టాలు వచ్చాము, వంట చేసావా?
Telangana.
Telugu రాదట. వంట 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 చేసావా? అన్నం వండేవా?
కాగితాలు రందులు.
ఎక్కడ వండుతున్నావు? పదట చూపించు. వంట చేస్తుందంట అవమ్మ. అవమ్మ వంట చేస్తుందంట. ఏం కూర?
కాయ సాగు.
నా
నా లేదు లేదంట. ఇంకా ఎసరు పెట్టావమ్మా?
బియ్య.
ఓకే, రైస్ పెట్టిందండి అవమ్మ. ఏం కూర? ఏమంటున్నారు? చింత పులుపు చేస్తుందట అమ్మ. అమ్మ వంట చేసేయే, తినేసి వెళ్తాము. మాకు పెడతావా బువ్వ?
రాందిదవా?
దా తాత, నువ్వు కూడా కూర్చోరా. పెన్షన్ అయితే రావట్లేదు.
రావట్లేదు.
అవమ్మకి కూడా పెట్టారా?
లేదు, పెట్టేశాడు. లేదు, రాలేదు.
నీకు కూడా లేదు.
నాకు కూడా లేదు.
అయ్యో, మరి ఎలా తాత? మీకు చూసుకునే వాళ్ళు ఉన్నారా? పిల్లలు ఎంతమంది?
పిల్లలు ఎవరు లేరు.
లేరా?
లేరు.
మీరిద్దరే ఉన్నారా?
ఇద్దరే ఉన్నాము.
ఎందుకు పెన్షన్ రావట్లేదు తాత?
రావట్లేదు.
మీకు వెతుక్కుంటూ వచ్చేసాం తెలుసా. బయలు కూడా తాత వాళ్ళు ఉన్నారంట అనేసి చుట్టాలు వెళ్దామని వెతుక్కుని వచ్చేసాము.
లే.
తాతకి కూడా తీసుకొచ్చేసాము అనమాట. ఆవులు కాస్తున్నాడు కదా తాత.
ना जानले
ఓకే.
कुछ भी बोलना जाने।
మరి ఈ రైస్ వండుతావా?
రండి సుగి పట్ల.
వండిస్తావా ఈ రైస్?
సౌలు బసాయి సుగి పట్ల, రందికాయ సుగి పట్ల.
వండిస్తావా?
थोड़ा रंदल खासा।
నువ్వు ఎలా వండింది నేను తినేస్తా, ఓకేనా?
ఓకే మరి.
పులుసుతో వండుతాను అంటున్నావు కదా, పులుసుతో వండిచ్చాయి. చూడండి అవమ్మ పొయ్యి అయితే ఎంత బాగుంది, చాలా బాగుంది. వర్షాకాలం కారదా తాత?
వర్షాకాలమే
కారుతుందా?
కారుతుంది మరి.
ఈ పొయ్యి దగ్గరే కొద్దిగా కారదా? తాతకి అబ్బమ్మకైతే ఎవరు లేరంటండి. ఇవన్నీ అయితే సింగపూర్ నుంచి శ్రీనివాస్ గారు, మంజు గారు అయితే వాళ్ళ అబ్బాయి బర్త్డే సందర్భంగా ఇవన్నీ అయితే పంపించారు. హస్వత్ సాయి హ్యాపీ బర్త్డే, ఇలాంటి పుట్టినరోజులు మరో ఎన్నో జరుపుకోవాలని మా మనస్ఫూర్తి కోరుచున్నాము. అలాగే నీ బర్త్డే సందర్భంగా ఈ పేద కుటుంబానికి అయితే ఈ రైస్ అయితే ఉపయోగపడుతుంది. నీకోసమే ఆయిల్ తీసుకొచ్చాను, తీసుకో.
బిడ్డారు మాంగ్.
నువ్వు ఇప్పుడు చింత పులుసు వండుతానన్నావు.
ఫోటోలు తీయట్లేదు, తెచ్చున్నాయి.
అవమ్మా ఇక్కడ పెట్టు.
తెచ్చావు తెచ్చావు.
పాపము తెలుగు రావట్లేదండి.
తెలుగు రావట్లేదు.
అవమ్మ ఇదిగో నువ్వు పులుసు వండుతానన్నావు కదా, నాకు పప్పు చారు వండిస్తావా?
ఇస్తాను మళ్ళీ.
అన్న మరి.
Telangana.
So biscuit తింటావా? బిస్కెట్ బిస్కెట్ తిను మరి, తిను. తాత నీవు కూడా ఇంకోసారి తిను.
మరి ఇచ్చేసావు కదా. సరే.
ఇదిగండి మీరు కూడా తీసుకోండి.
ఆ కుర్రోడికి ఇచ్చారు కావాలి, ఇచ్చారా మీకు?
అందరికి ఇచ్చేసాను అక్కడ.
సరే
సో నేనైతే అవ్వమ్మ తాతయ్య గారి దగ్గర వచ్చానండి. చాలా చాలా thank you so much. చాలా హ్యాపీగా ఉన్నారు ఈ తాత వాళ్ళైతే. సో వంట కూడా రెడీగా వంట టైంలో తీసుకొచ్చాను. అవమ్మ అయితే ఇప్పుడే పప్పు చారు వండేస్తుంది, నాకు కూడా వంట చేసిస్తుంది అవమ్మ. సంతకి వెళ్ళట్లేదా?
జైనాయి బోలు.
যাই নাই।
తాత వెళ్తున్నాడా?
আঠে যাই নাই, মরল করতে যাই নাই, খোঁজ যাই না পারি, ইন্দি না পারি।
పోనీ నాకు ముందు తెలుసుంటే గాజులు తెచ్చిద్దును.
ତୁଆର ଜାନ୍ତିଆର କାଜୁରନ୍ତି ପଟଲା।
ওই।
మళ్ళీ ఎప్పుడైనా వచ్చినప్పుడు తెచ్చిస్తాను.
ওই বাবু।
କେବଳ ଆଇଲି ଆଣିଥିଲି ପଟଲା।
ওই।
తాతగారు మీరు ఒక్కరే సంతకి వెళ్తున్నారా సామాన్లకా?
ఒకడే వెళ్తున్నాను సామాన్లు.
ఓకే.
ఏదైనా సంతకి శుక్రవారం శుక్రవారం వెళ్తున్నాను.
శుక్రవారం పూట వెళ్తున్నారా? అదే కదా మన మార్కెట్.
అదే మార్కెట్.
సరే తాత మరి బాయ్. జోరా నీ కూడా జోరా చేస్తాను, జోరా.
దూరం దూరం.
బాయ్. ఈ రైస్ వండేసి తినండి.
అవునమ్మా.
అవమ్మ బేగి వండు, వస్తానే, తినేసి వెళ్తా, సరేనా? బాయ్ తాతయ్య, బాయ్ అవమ్మ, బాయ్. మళ్ళీ కలుస్తాం, మళ్ళీ వస్తామే. ఆ సారి మాత్రం బువ్వ వండి ఉంచాలి, ఓకేనా?
సో ఫ్రెండ్స్, ఈ రోజు అయితే మేము ఒరిస్సా దగ్గరలో వచ్చాము. పాపం తాత వాళ్ళకైతే ఎవ్వరు లేరండి, ఇద్దరే భార్య భర్తలే ఉంటారు. పాపం ఆ తాత వాళ్ళ చాలా ఏజ్ అయిపోయినా పెన్షన్ అయితే లేదంట. ఏ కారణానికి రావట్లేదు, ఎందుకు రావట్లేదు తాత అనేసి అడిగితే, ఏమమ్మా తెలియట్లేదు, ఇంతకుముందు 3 నెలలు వచ్చింది కానీ ఆగిపోయింది అనేసి పాపం తాత అయితే చెప్పారు. చాలా బాధగా కదా, అంటే ఇప్పుడు పని చేయడానికి కూడా కొద్దిగా ఇబ్బందే, అంటే ఏజ్ కూడా ఎక్కువ అయిపోయింది కదా, చూసారు కదా. ఆ అవ్వమ్మ కూడా పాపం వణుకు వచ్చేస్తుంది అవ్వమ్మకి కూడా. సో ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. Okay, bye.